ప్రశ్న: ఒకే దేవుని జ్ఞానమునే పూర్వము గీతగా, ఖురాన్గా చెప్పబడినప్పుడు రెండిటిలో ఒకే జ్ఞానముండవలయును కదా? అట్లు కాకుండా గీతను హిందువులు ఒక విధముగా, ఖురాన్ ముస్లిములు ఒక విధముగా ఎందుకు అర్థమైనది? దేవుడు ఒక్కడే అయినప్పుడు, జ్ఞానము ఒకటే అయినప్పుడు, మనుషులందరూ ఒకే జాతి అయినప్పుడు ఒకే జ్ఞానము వేరువేరుగా మనుషులకు ఎందుకు అర్థమైనది? ఒకే భావముతో ఎందుకు అర్థము కాలేదు? జవాబు: దేవుడు ఒక్కడే, దేవుని జ్ఞానము ఒకటే అయినా మనుషులంతా ఒకటేనను భావము మనుషులలోనే లేదు. మనుషులను మాయ ఆవహించి అజ్ఞానమును వారిలో పెంచి మతము అను అస్త్రమును ప్రయోగించి మీరు ముస్లింలు మేము హిందువులను భావమును హిందువులలోనూ ముస్లింలలోనూ కలిగించి ఉండుట వలన వారి వర్గభేదము జ్ఞానమును కూడా వేరువేరుగా అర్థమగునట్లు చేసినది. వారి వారి ధ్యాసలు వారి వారి మతముల మీద ఉండుట వలన మతధ్యాసయున్న ఎవరికి గాని మతాతీతముగా ఉన్న దేవుని జ్ఞానము అర్థము కాలేదు. Bhagavadgeetha సంపూర్ణముగా దేవుడు చెప్పిన భావంతో హిందువులకు అర్థము కాకపోగా అట్లే ఖురాన్ గ్రంథములో చెప్పబడిన జ్ఞానము సంపూర్ణముగా ముస్లిములకు కూడా అర్థము కాలేదు. వారి వారి మతమును అనుసరించిన భావములను ఇరువురు చెప్పుకొనుచుండుట వలన అసలైన భావము మరుగున పడిపోయినది.